అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత వచ్చిండు. ఇక మరి ఆలస్యం ఎందుకుర్రు? ఇవాళ మన Jabardasthvarthalu ఏమేమి ఉన్నాయో అరుచుకుందాం పారి. ముందుగా తలకాయ వార్తలు చూద్దాం పారి. ఇక ఏది ఏమైనా నిన్నయాల బీఆర్ఎస్ పార్టీలో పెద్ద తలకాయలు ఎక్కడెక్కడ ఉన్నాయి, పెద్ద తలకాయల ఆస్తులు ఏడేడ ఉన్నాయి, ఘాటికి మాత్రం ఖచ్చితంగా మనం ఏదో ఒకటి కలంపం పెట్టాలి, లేకపోతే వీళ్ళు మన చేతిలో ఉండరన్న ఆలోచనతోటి కాంగ్రెస్ సర్కారు అడుగులేస్తుందని ఇక బీఆర్ఎస్లు ఒకటే మొత్తుకుంటున్నారట. ఇక నిన్నయాల హైడ్రా వచ్చా కదా, ఇక ఈ హైడ్రా కడుపు చల్లకుండా ఈ హైడ్రా తోటి జన్వాడ కాడ ఫామ్ హౌస్ ఆగానికి వచ్చిందట. అమ్మో నా ఫామ్ హౌస్ పోతే నా పానం పోయిందని తెలివా అని ఇక బీఆర్ఎస్ పార్టీ ఆయన ఉందే కదా పెద్ద మనిషి ప్రదీప్ రెడ్డి, ఇక మరి అందులో కూడా ఒక పెద్ద తలకాయ హస్తం ఉందట ఈ ఫామ్ హౌస్లో. మొత్తానికైతే ఇది కూల్చొద్దు అన్నట్టుగా ఈ రకంగా హైకోర్టులో ముందస్తుగానే పిటిషన్ చేసుకుంటట. నువ్వు జాగ్రత్తగా చూసిర్రా, పిల్లల కోడలు ఎంత ముద్దుగా దండలాడుకుంటుర్రో మును ముందే అంటే ఈ రకంగా పోతుంది. కాబట్టి ఇక రేపు రేపు మరి కాంగ్రెస్ వాళ్ళు మమ్మల్ని ఏడ ఇరుకులు పెడతారో ఇంకా ఎన్ని ఇబ్బందులు పెడతారో అని గిట్ల తయారుగా ముందస్తుగా జాగ్రత్తగా ఉంటున్నారు అట బీఆర్ఎస్ పెద్ద తలకాయలు. జ్యోతిష్యుని కంటే వేదాలు తెలిసిన బ్రాహ్మణుని కంటే నీ దండం పెడితే జాతకం భలే రామసకదంగా చెప్పుకొస్తుండట నువ్వు సీఎం రేవంత్ అయ్యో. అయ్యో సచివాలయం దగ్గర తెలంగాణ తల్లిని ఎక్కడ పెట్టాలి, ఏ మూలకు పెట్టాలి, ఏ వైపుకు పెట్టాలి, ఎక్కడ పెడితే మనకు వచ్చి వస్తుంది. ఇక మరి ఊ అంటే ఆ అంటే నోరు తెరిస్తే కేటీఆర్ కేసీఆర్ ఒకటి ఈ విగ్రహాలను వెళ్ళి పాడైపోను, ఈ విగ్రహాల పంచాయతీ ముంగటేస్తుర్రు. ఏమన్నా అంటే ఇక మరి మా నాయన బొమ్మ ఎందుకు పెడతలేరు నాకు ఆడ తీసుకొచ్చిండు, మీ నాయన ఎందుకు పెడతావు, మా రాజీవ్ గాంధీ పెట్టుకుంటామని పెద్ద మనిషి రేవంత్ అయ్య. ఇక అటో ఇటో ఆఖరికి వస్తారు కల్లా ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని బ్రహ్మాండంగా పెట్టాలి, ఏది ఏమైనా ఆరు నూరైనా నూరు ఆరైనా ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మంచిగా వాస్తు దోషం లేకుండా పెడితేనే రేపు రేపు మనకు మంచి జరుగుతుంది. లేకపోతే పుసుక్కున్న ఏ మాత్రం పొరపాటు జరిగినా కథం మన పదవులకే ఎసరు వస్తుందని ఈ రకంగా పెద్ద మనిషి రేవంత్ అయ్య ఇక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతోటి కొంతమంది ఎమ్మెల్యేలను కలగలుపుకొని ఇంకో ఈ రకంగా ఆలోచన చేసి గిట్ట పెట్టాలి గట్ట పెట్టాలని సలహాలు సూచనలు చేస్తుండ్రు అధికారులకు. చూడాలి మరి రేపు రేపు మరి ఏ రకంగా కలిసి వస్తుందో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టినాక సచివాలయం ముందు.
तो किसने मारा आपको?
इकबाल भाई कौन है?
హరే రే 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 నీ ఇచ్చంతరం సల్లగుండ గారు దేవుడా, ఈ కాలం తీరు కావచ్చునా లేకపోతే ఈ నడువంతరం బుద్ధుల తీరు కావచ్చునా? అబ్బా అని దండం పెడితే బుడ్డ పోరగాళ్ళు అయ్యమ్మ మీద కేసు పెట్టే కాడికి వచ్చింది కథ అంటే ఇక మరి ఎంత రామసక్కని వ్యవహారం ముంగడ పడుతుందో చూడుర్రి. మరి రేపు రేపు మరి ఎట్లా సాదాలి, ఎట్లా కానాలి, ఏం చేయాలి? నాయన అంటే ఇంత భయం భక్తి లేకుండా మరి నాయన ఎంత కష్టపడుతుండు, ఏం చేస్తుండు, ఎట్లా చేస్తుండు, ఆ కుటుంబం కోసము తన ప్రాణాన్ని ఏ రకంగా మరి అడ్డం పెట్టి మరి కుటుంబాన్ని కాపాడుకుంటుండు అన్న సోయి లేకుండా పోతుండు రా ఇక నేటి తరం పోరగాళ్ళకు. ఇక పోరగాళ్ళ పోరగాళ్ళు బుడ్డ పోరగాళ్ళు కూడా అయ్యా అమ్మ అంటే లే కేసు చేస్తలేరు. ఇగో ఈ మధ్యప్రదేశ్లో ఓ బుడ్డ పోరగాడు అగో మా నాయనని మీరు కేసు పెట్టాలి, కేసు పెట్టి జైల్లో వేసి షిప్పకూడు పెట్టాలి, అగో అట్లయితే నా ప్రాణం నిమ్మలమవుతుంది అని ఏకంగా పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టిండట అయ్య మీద. అమ్మ ఇక చూడు ఈ పోరగాని పుట్టెడు బుద్ధులు చదవకుండా ఇప్పుడే ఈ రకంగా బుద్ధులు ఉన్నాయంటే మరి ఇంకా రేపు రేపు ఇంకా ఏ రకంగా మారుతారో ఎట్లా తయారవుతుందో ఈ సమాజం. కానీ మొత్తానికైతే ఆగానికి వచ్చిందిలా వ్యవస్థ.
तो किसने मारा आपको? इकबाल भाई कौन है?
ये ना लेते कि नहीं, ना ले कि नहीं, है नहीं।
कहाँ? हाँ,
वहाँ पूछना कि इकबाल भाई का कौन जाएगा।
तो आप रिपोर्ट लिखाना चाहते हो? रिपोर्ट लिखाओगे? कुर्सी में बैठ जाओ अच्छे से, पहले कुर्सी में बैठो पहले। क्या नाम है तुम्हारा?
नहीं नहीं
हाँ, क्या नाम है?
नहीं,
हसनैन। तो इकबाल भाई को बंद कर दूं? इकबाल भाई कौन है? इकबाल कौन है?
ये मैंने या कि नहीं, या फिर वसंत करते ये।
हाँ, तो तुमको मारा है इसने?
हाँ,
क्या बोला उसने?
बोला है कि तुम नहीं से फिर मैंने को बोला कि हमने वही करने आ।
ठीक है, मैं उसको बंद करूंगा, ठीक है, चलो।
हसने हसने ना नाम है ना, ठीक है, तेरी रिपोर्ट लिख लेना।
ఆగస్టు పదిహేను రేవంతు కుచ్చు పెట్టిందిరా, ఆగస్టు పదిహేను రేవంతు అంతు చూస్తుందిరా, ఆగస్టు పదిహేను ఇంకేమి చెయ్యనుందిరా, ఆగస్టు పదిహేను జనాల రోడ్ల మీదికి తోలుకొని దుమ్ము దుమ్ము పంచాది రచ్చ రచ్చ చేస్తా ఉంది. ఈ ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అని ఏమంట వాగ్దానం చేసిండో ప్రమాణం చేసిండో ముఖ్యమంత్రి రేవంత్ అయ్యా.
ఇక ఇప్పుడు రుణమాఫీ మాత్రం సీఎం రేవంత్ చుట్టే తిరుగుతుందుల్లా ఈ లడాయి సల్లగుండా. మాకు రుణమాఫీ కాలేదు, మాకు రుణమాఫీ కాలేదు, మేము అప్పు తెచ్చుకుంటే మాకు రుణమాఫీ కాలేదు, ఎందుకు కాలేదు, ఏమిటి కాలేదు, ఎవరిది తప్పు, బ్యాంకుల తప్ప అధికారుల తప్ప, అసలు ఎందుకు అవుతుంది ఇట్లా, సీఎం ఎందుకు అన్నాడు, గిట్లెందుకు చేస్తుండు, ఇదే రచ్చ. ఏ మూడు బజార్ల కాడ ముచ్చటినా గిదే, ఏ సందుల ముచ్చటినా గిదే, ఏ రోడ్డు మీద ముచ్చటినా గిదే. ఆఖరకు వస్తారు కల్లా ఇగో ఇక మరి ఎస్బీఐ బ్యాంకులో జ్వరపడ్డరు. నీ దండం పెడితే తేనెటీగలోలే వీళ్ళ సందడి చూడు, వీళ్ళ గందరగోళం చూడు ఏ రకంగా ఉన్నదో. ఇక మరి ఆగస్టు పదిహేను లోపు చేస్తానన్న రేవంత్ అయ్యా ఎందుకు చేస్తలేడు అనేదే పెద్ద ప్రశ్న అయిపోయింది ఇప్పుడు తెలంగాణలో. ఇక చూడు రైతన్నలు రోడ్లు ఎక్కి ఇక నీ దండం పెట్టి రచ్చ రచ్చ చేస్తుర్రులా బ్యాంకుల చుట్టూ, అధికారుల ఆఫీసుల చుట్టూ. వామ్మో, ఈ పశ్చిమ గోదావరి జిల్లాల ఓ ప్రత్యూష అనే పంతులమ్మ ఎంత రామసక్కని కార్యం ముంగటేసుకుందేములో. ఆహా, ఇక బుడ్డ పోరగాళ్లకు పాఠాలు చెప్పే ఈ పంతులమ్మ నీ దండం పెడితే ఇంకా పది ఆకులు ఎక్కువనే చదువుకొని పంతుల కంటే ఇంకా కడువు ముందరేసిందుల్లా. మరి ఏంది ఏం కథ, ఈ పంతులమ్మ చేసిన ఉద్దారకం ఏంటంటే ఇక ఈ పంతులమ్మ అట నిన్ను అలా పెళ్లి చేసుకోబోతుందట. మరి పెళ్లి చేసుకోబోతుంటే అందరిలాగా పత్రిక కొట్టిస్తే ఏం అందం సందం, ఆ నాకంటూ ప్రత్యేకత ఉండాలి, నాకంటూ ఒక వ్యవహారం ఉండాలి అని ఈ రకంగా లోకమంతా నా దిక్కే చూడాలి, నా వైపే చూడాలి ఈ జనమంతా అని ఇగో ఇట్లా అబ్బరకుండా పరీక్ష ప్రశ్న పత్రంలో ఇగో ఈ రకంగా వెడ్డింగు ఇన్విటేషన్ కార్డు, ఇగో ఫలానా ప్రత్యూష పెళ్లి పత్రిక అని ఇంకో ఈ రకంగా కొట్టిందట నుల్లా. ఇక ఇంత నీ దండం పెడితే ఇక క్వశ్చన్లాట, ఆన్సర్లాట, అదాట ఇదాట, ఆ తేదీ లగ్గము నాగవెల్లి విందు వినోదము ఏ రకంగా అలా కొట్టిస్తారో ఆ పరీక్ష పేపర్లో ఇగో ఈ రకంగా కొట్టించుకుందట ఈ తల్లి. అంటే చూడు ఎంత ఇచ్చంతరం కాకపోతే, ఎంత చిత్రం కాకపోతే ఇక ఆఖర కోస్తర కల్లా చదువు చెప్పే పంతులమ్మ కూడా గిట్ల ఈ రకంగా తయారై గిట్ల పోతుందంటే ఇక మరి రేపు రేపు పోరగాళ్ళు చదివి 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 ఇంకా ఏమవుతారో, ఎట్లా చేస్తారో, సమాజాన్ని ఏ దిక్కు మారుతారో, ఇంకా ఏమేమి కొత్త కొత్త బుద్ధులు పుట్టిస్తారో అని ఆశ్చర్యపోతుర్రు యావత్ తెలంగాణ జనం, అటు ఏపీ జనం కూడా. కాపాడే మన కన్నా అడవి తల్లి మీద కన్నీరే పెడుతుంటే కనికరమేం లేకపాయే ఈ మనిషికి. పచ్చని ఈ ప్రకృతికి మిత్రుడు గార్రా అంటే కక్షతోటే ఈ ప్రకృతిని నాశనం పట్టించి మూగ జీవులను బలి తీసుకుంటుర్రులా ఈ నరలోకము. కానీ గీని దండం పెట్టి రాజేంద్ర నగర్లో గ్లైండేల్ స్కూల్లో ఏనుగును తీసుకొచ్చి పెటా సభ్యులు ఎంత రామసక్కదనంగా మాట్లాడిస్తుర్రో చూడు. గిది కదా అసలైన ప్రేమ అంటే, గిది కదా అసలైన అభిమానం అంటే. అంటే ఈ రకంగా మూగ జీవులకు జీవ వైవిధ్యాన్ని కాపాడాలన్నట్టుగా ఈ పెటా సభ్యులు తీసుకున్న నిర్ణయం మాత్రం చాలా గొప్పదని mana telangana TV మళ్ళొకసారి మీ ముందుకు తీసుకొచ్చిందుల్లా. ఎందుకంటే ఇవాళ ప్రతి అడవిలో ఎక్కడ చూసినా కానీ మూగ జీవులను అన్యాలంగా బలి తీసుకుంటుర్రు, అన్యాలంగా వాటిని పొట్టన పెట్టుకుంటుర్రు. మరి మనతో పాటు ఈ ప్రకృతిలో వాటికి సమాన హక్కులు లేవా, సమాన బాధ్యతలు లేవా? ఎందుకు ఈ మూగజీవుల బలి తీసుకుంటుర్రు? మూగజీవుల గొప్పతనం ఇది, అవి కూడా మనతో పాటు ప్రాణులే. అందుకని మూగజీవులను మీరు ఏమనొద్దు. మూగజీవుల కథ గిట్లా, మూగజీవుల చరిత్ర గిట్లా. ఈ మానవ సమాజం కంటే మూగజీవుల సమాజమే గొప్పది. ఎందుకంటే ఈ మానవుడు ఇవాళ అంతులేని ఆశలతోని బతుకుతుండు, కానీ ప్రతి జీవి ప్రకృతిలో తన పొట్ట కొరకే బతుకుతుంది. అంటే ఇక్కడ ఆశాజీవి ఒక మనిషి, కానీ ఒక జంతువు తన పొట్ట కోసమే బతుకుతుంది. కానీ వేల కోట్లు సంపాదించుకోవాలన్న ఆశతోని మూగజీవి బతుకుతలేదు అన్నట్టుగా ఇగో పెటా సభ్యులు ఇగో గీ రామసక్కని సందేశాన్ని సమాజానికి అందించిరల్లా. ఇక గీ ముచ్చట మీకు అందరికీ తెలవాలని mana telangana TV మీ ముంగడ పెట్టిందుల్లా.
Hi, my name is Jaden. I'm from grade six in section A, and I study in Glendale Academy. Today we had an event about conserving animals from PETA India, and we had a really new guest, Ellie, and she talked about how we can help elephants and other animals and how we can stand up for them. And also, it was really fun talking to her and asking the questions. And also, I got inspired after her speech that I really want to save all those animals, especially the elephants, and I want to help them a lot. Like, I just want to go to the I C T lab, write a note to the government, see many ways I can help. I really want to help them now.
Hi, I'm Sriskani Sitapalli, the Visual Performing Arts Prefect of Glendale Academy International. Glendale being the first um, lighthouse school uh, across Asia has let me see Ellie's story in a whole different way. Like how PETA India was proactive enough to take care of this elephant who was once not in a very comfortable environment. And listening to its story has let me realize different ways I can take care of other animals, not just here, but in my community too.
Hi, I'm Manaswini Balabamala. Throughout the event, I had seen the unveiling and I had heard the story. It was truly thought-provoking. I was so much more aware. I had learned so much. And I realized that She had gone through so much. So many elephants around the world have gone through so much. And honestly, I have visited so many places and I have seen this going on. And truly, it's very heartbreaking. In the end, I just ask everyone and myself just to not visit circuses, because you know what's going on over there. Not, don't visit circuses, don't have elephant rides. And whenever you see an animal or your dear elephant in trouble, just know that PETA India is right on your side.
అయ్యో భగవంత శంకర విష్ణు ఈశ్వర, ఎంత పని అయిపోయే. నేను ఇంతగానం కొట్లాడి సాధించి అది చేసి ఇది చేసి ఆఖరి కోసం కల్లా గద్దెను కూడా చేజిక్కించుకున్నా. కానీ ఇవాళ ఢిల్లీలో నేను సోనియా గాంధీది రాహుల్ గాంధీది అపాయింట్మెంట్ కూడా నాకు దొరకలేదంటే నేను ఎంత కాడికి దిగజారిపోయినా, అసలు ఏమైపోతున్నా, కాంగ్రెస్ పార్టీలో నా విలువ ఏంది, నా పదాల ఏంది, ఎట్లయిపోతున్నా, అసలు ఏం జరుగుతుంది లోపటంగా అనేది ఈ రకంగా లోపట లోపట కుర్తినబడ్డ ఏలుకోలే పిసుక్కుంటున్నాడు అన్నోళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే మరి ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తానని కుండ బద్దలకు వచ్చిన పెద్ద మనిషి ఇవాళ సగం మందికి రుణమాఫీ కాలేదని రేవంత్ రెడ్డికి ఊరూరా శివయాత్రలు చేస్తున్నారట. అమ్మ ఇక ఈ ముచ్చట సడిగన్నా రేవంత్ అయ్యా ఊకుంటాడా, అమ్మ ఎట్ట చేయాలి ఏం చేయాలని పాపం. ఇక ఇదే ముచ్చట అయ్యా రాహుల్ గాంధీ జర్ర మీరు రావాలి, అయ్యా అమ్మ సోనియమ్మ జర్ర మీరు రావాలి, వరంగల్లో మనం రైతు కృతజ్ఞత సభ పెడదాం అనుకుంటే ఆఖరికి వస్తారు కల్లా గీ కథ అయ్యింది, రుణమాఫీ కాలేదని జనాలు గగ్గోలు పెడుతున్నారు. మరి ఎట్ట చేయాలి ఏం చేయాలి? ఈ ముచ్చట సడిగన్న రాహుల్ గాంధీ సోనియమ్మ అసలు రేవంత్కు నీ దండం పెట్టి అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరాట, కనీసం కంటికి కూడా కనబడతలేరాట. మరి ఏం చేయాలి ఎట్ట చేయాలని రేవంత్ అయ్య లోపల లోపలనే పిసుక్కొని పాడవుతున్నాడు నుల్లా అని పాడైపోను కదా. ఆఖరికి వస్తారు కల్లా ఎంత కాడికి వచ్చింది చూడు. ఇక ఇంట్లోనే ఇక మరి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే కాడ రాజీవ్ గాంధీ విగ్రహం ఎట్లా పెడతారని కొంతమంది మేధావులు ఈడంగా ఆడంగా లోపటంగా లోపటంగా దుమ్మెత్తిపోస్తున్నారట. ఇక ఈ ముచ్చట కూడా సడిగా రాహుల్ గాంధీ అమ్మ ఇంతలో ఇంతలా నేను పోతినా నన్ను జనాలు బూరు వీకి చారు కాస్తారు, నేను పోకపోవడమే మంచిదని అక్కడనే తోక ముడుచుకొని ఉండాడనులా ఢిల్లీలా. ఆఖరికి వస్తారా కల్లా రేవంత్ అయ్యే పని ఏడికి వచ్చిందో చూడు రే. అక్క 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 నీకు ఎందుకు తొందర అక్క, కింద మీదైతే అక్క పానము పైకి పోతది అక్క, నిన్ను నమ్ముకున్నోడు కట్టుకున్నోడు ఆగమైపోతాడే అక్క, నీ కడుపున పుట్టిన పిల్లలు నిలువున ఆగమైపోతారే అక్క. అక్క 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 నీకు తొందర ఎందుకే అక్క, కింద మీదైతే అక్క ప్రాణము పైకి పోతదే అక్క.
ఈ అక్క సలగుండా ఈ అక్క గీననే గీ రకంగానే గీ పది మందిని చూడంగానే ఇగో గీ రకంగా గింత పెద్ద పట్టణంలో గింత పెద్ద రాష్ట్రము ఉత్తరప్రదేశ్లో ఇగో గీ రకంగా చేస్తుంది ఉరుకులాటతోటి అక్క. అంటే ఇంట్లో అత్తమామని ఏ రకంగా ఇబ్బంది పెడుతుందో, ఏ రకంగా ఉరుకుల పెట్టిస్తుందో, ఏ రకంగా పరుగులు తీపిస్తుందో అర్థమవుతుంది కదా అనుల్లా. నీ అన్యాలం పాడుపడ, ఈ ఆశ పాడుపడ గింత నానుల్లా. అరే రే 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 గింత ఓపిక లేని తనంతో గింతగానము ఓపిక లేకుండా బస్సులకు మన తేనెటీగ లేకపోతే జొర్రిగా లేకపోతే దోమ పోయి జొరుతందుకు అండ పోయి ఉంటందుకు అండ ఈగుతందుకు అరే నీ అన్యాలం పాడుపడగారా అరే వెనకంగా ఎక్కి మెట్లెక్కి అద్దం తీసి అద్దంలోకి వెళ్ళి బుర్ర బుర్ర రింగన పొరిగేరా అలా తొంగి చూస్తుంది. పుసుక్కున్న కాలో చెయ్యో జారితే అక్క పానం ఏం కావాలి? బోర్ల బొక్కల పడి పండ్లు ఇరిగితే ఏ దవాఖాన పాలు కావాలి? ఇలా కడుపులో పుట్టిన పోరగాళ్ళు ఏం కావాలి? కట్టుకున్నోడు ఏం కావాలి? అక్క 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 ఇప్పటికైనా సమాజం మారాలక్క, ఎందుకు అక్క ఇంత తొందరపాటు? కానీ ఇగో ఈ రకంగా సోషల్ మీడియా సంఘపులు కూడా ఒకటి మన్ను దుమ్ము వస్తుర్రట ఇగో ఈ తొందరపడుతున్న అక్క మీద. ఎందుకంటే బస్సు గదే తారీఖున ఎక్కేది ఆ ఆలోచన ఉండాలి నువ్వు జరనన్నా. ఇక దునియా మీద కొంతమంది పోరగాళ్లకు నచ్చిన మనిషి మెచ్చిన మనిషి కంటికి కనబడితే సంబూరంగా మాట్లాడితే కండ్ల సంబూరంగా వాళ్ళని చూస్తుంటే ఎంత ఆనందంగా మనసు ఉప్పొంగి పొంగి పొరుతుంటుందో సముద్రం వలె. ఆ ఇప్పుడు గదే తరీకన మను బాగారు ఇగో ఈ పోరగాళ్ళ బల్లెకి వచ్చి నీ దండం పెట్టి ఆడంగా ఈడంగా చెయ్యి కదిలిచ్చి కాలు కదిలిచ్చి డ్యాన్స్ చేసే వరకనే ఇక ఈ పోరగాళ్ళు బువ్వనే మర్చిపోయారట నువ్వు ఆ పొదస్త వారము. ఇక ఈ మను బాగారు మను బాగారు మను బాగారు ఒకటి ఈ మను బాగారు మీద మనసు వారేసుకుర్రులా అబ్బుడ పోరగాళ్ళు. అబ్బరకొండ సూసుర్రా లోకం మీద ప్రేమ అభిమానం అనేది పుట్టకొక్కుల్లా పుట్టుకొచ్చేది కాదు. ఆ ప్రేమ అభిమానం ఉంటే ఇగో ఈ రకంగా ఆకలి దుబ్బ కూడా ఎడవాస్తారు. ఆ ఇది ప్రేమ గొప్పతనము, ఇది అభిమానం గొప్పతనం అని ఇగో ఈ రకంగా నిరూపించుకుందుల్లా మను బాగరు. కడుపు చల్లకుండా మను బాగరు వచ్చి ఇంతమంది పోరగాళ్లకు కడుపులకు బువ్వ లేకున్నా కానీ ఈమె చూస్తే వాళ్ళ కడుపు నిండినంత పని అయింది అడనుల్లా. శ్రీయుత గౌరవనీయులైన ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కరించి ఆయనది ఏమనగా, అరే ఏంది ఇలా ఇంత పొడుగు దీర్ఘం తీస్తుర్రు అంటే మరి ఆ దీర్ఘం తీసే కాడికి వచ్చింది కథ. ఇక మేము రామరాజ్యం వస్తుంది రామరాజ్యం వస్తుంది అని సంకలు గుద్దుకొని మురిసి మురిసిపోతే ఆఖరికి వస్తారు కల్లా రాక్షస రాజ్యం వచ్చింది అన్నట్టుగా కనపడతా ఉంది ఆంధ్రప్రదేశ్లా. ఇక మరి ఎందుకు నా మీద పగబట్టిర్రు, నన్ను ఏ రకంగా హింస పెడుతుర్రు, నన్ను ఏ రకంగా ఇబ్బంది పెడుతుర్రు అనేది నీ కంటికి కానొస్తలేదా? పచ్చ జెండా పలుకుబడి ఇదేనా ఇదేనా మిమ్మల్ని గద్దె మీద కూర్చోబెట్టింది జనాలు? ఆ ఇప్పటికైనా సోయి తెచ్చుకొని మీ బుద్ధి మార్చుకొని ఉంటేనే ఏమన్నా, లేకపోతే ఇక మరి చూడుర్రి రేపు రాబోయే రోజుల్లో కాలం ఏ రకంగా సమాధానం చెప్పబోతుందో మును ముందు చూస్తారని ఈ రకంగా వైసీపీ నేత కందిగోపురం మురళి అని దండం పెడితే ఇక మరి ఎక్కడ ఏం చేయలేక ఆఖరికి వస్తారకల్లా దారికి వస్తే నేను తుపాకీ తీసుకుంది వాస్తవమే కానీ నేను ఎవరిని బెదిరించలేను అని ఈ రకంగా ఆంబాయ వెళ్ళబోసుకుంటుండులా. నేను భయపడ్డా, నేను బెడ్రూమ్లో దాచుకున్నా, కానీ నేను తుపాకీ తీసుకున్నంత మాత్రమే కానీ నేను ఎవరిని బెదిరించలేను అని ముఖాముఖిగా ఇగో ఈ రకంగా సోషల్ మీడియా సంఘ ఆధ్వర్యంలో గిట్లా ఆంబాయం వెళ్ళబోసుకుంటుండు. అసలు ఏంది ఏం కథ ఏందో మనం కూడా ఇందాం పరి.
సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల టైంలో నేను నా భార్య ఇంట్లో టీవీ చూస్తుండగా వందలాది మంది తెలుగుదేశం కార్యకర్తలు జేసీ అనుచరులు మా ఇంటిపై దాడి చేయడం జరిగింది. ఇంటిపై వస్తున్న రాళ్లను చూసి మేము ఇనప డోర్లు అన్ని వేసుకోవడం జరిగింది. అయినా వాళ్ళు గడార్లతోనూ గుణపాలతోనూ కొడవలతోనూ మా ఇనప డోరు పగలగొట్టి ముందరుండి చెక్క డోరు పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించారు. అంతలోపల మేము భయపడి మా బెడ్రూమ్లోకి దాచిపెట్టుకోవడం జరిగింది. ఆ బెడ్రూమ్ డోర్ కూడా పగలగొడుతున్న టైంలోనే నేను ఎస్పీ గారికి డిఎస్పీ గారికి ఫోన్ చేయడంతో వారు పోలీసు మెన్స్ను పంపించడం జరిగింది. పోలీసులు సైరన్లు అవన్నీ వినిపించాలకు నా నేను ఉన్న బెడ్రూమ్ డోర్ పగలగొట్టలేకపోయి వెనక్కి వెళ్లిపోవడం జరిగింది. అంతలోపల మేము కిటికీలలో అంతా వచ్చి చూడగా కొంతమంది పోలీసులు, కొంతమంది బయట అలా ఆడవాళ్ళు, మాకు సంబంధించిన వాళ్ళు కనపరావడంతో నేను ధైర్యంగా నా దగ్గర ఉన్న నేను బెడ్రూమ్ లో భయపడి నా లైసెన్స్ తుపాకీ ఇంకా ఎవరైనా దాడి చేస్తారేమో అని నా రివాల్వర్ తీసుకుని నేను బయటికి రావడం జరిగింది. దీన్ని పలు విధాల పోలీసుల దగ్గరే నేనున్నాను. పోలీసులు వచ్చిన తర్వాతనే బయటకు వచ్చాను. ఆ తుపాకు లైసెన్స్ తుపాకులు నా దగ్గరే ఉన్నాయి. నేను ఎవరినో భయపడించినట్టు అందరినీ భయపడించినట్టు తిరిగి నా మీదనే కంప్లైంట్ చేస్తున్నారంట. అయ్యా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, నీ తెలుగుదేశం పార్టీ కోసం సర్వము పోగొట్టుకున్న కుటుంబాలు మావి. ఈ సంఘటనపై నిజాయితీగా విచారణ చేసి మాకు చట్టరీత్యా వారిపై చర్యలు తీసుకోవాలా. నేను తప్పు చేసింటే నా మీద కూడా చర్యలు తీసుకోమను, కానీ నేనే లాస్ అయ్యి ఏ తప్పు చేయకుండా తిరిగి నా మీదనే కేసులు పెట్టడము, నన్నే అన్యాయంగా రాత్రి పదకొండు వరకు పోలీస్ స్టేషన్లు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు, ఎస్పీ గారిని మీరు ఆదేశించండి. నిజాయితీగా నాకు పిల్లలున్నారు, జేసీ ప్రభాకర్ రెడ్డి కుటుంబానికి పిల్లలున్నారు. నేను ఎవరినైనా భయపడిచింటే నేను ఈ పొద్దు తల ఉంచుతాను ప్రజల ముందర గాని ఎవరి ముందర గాని. ఊరుకూరుకనే మా మీద ఇంత దాడి జరిగి ప్రాణాపాయ పరిస్థితుల్లో మేముంటే మాపైనే కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నా వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వైసీపీలోనే ఉంటాం మేము, వైసీపీ కోసం ప్రాణాలైనా అర్పిస్తాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ కోసం అన్ని పోగొట్టుకున్నాం. ఈ రోజు కూడా జగనన్న కోసం ఎందాకైనా ఉంటాం. భయపడిస్తే ఊర్లో వదిలిపోయో వైసీపీని వదిలే పరిస్థితి లేదు. అట్టే కోర్టులో కూడా కొన్ని కేసులు ఉన్నాయి, దానిలో కూడా విత్డ్రాలు చేసుకోమని చెప్పి నన్ను భయపడించడం జరుగుతుంది. అవన్నీ విత్డ్రా జయించుకోవడం కోసం ఇవన్నీ జరుగుతుంది. పది రోజుల క్రితం కోసం కూడా ఎస్పీ గారిని కలిసి నా గన్మెన్ను తీసేశారు సార్, పన్నెండు సంవత్సరాలు ఉంటున్నారు. తిరిగి నాకు గన్మెన్ కేటాయించండి సార్, నాకు రక్షణగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, నాకు ప్రాణరక్షణ నాకు కరువైంది సార్ అని కూడా ఎస్పీ గారిని కూడా విన్నవించుకున్నాను. అయినా ఎక్కడా నాకు కనికరించిన పాపాన పోలేదు. కావున రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కన్నులు తెరిచి మాలాంటి వారిని కుటుంబాలకు దూరం చేయకుండా, మా ప్రాణాలు పోకుండా ఈ ప్రభుత్వం రక్షించవలసిందిగా కోరుతున్నాను. ఎంతసేపు వచ్చింది?
కొండలోన కోనలోన కాడెడ్ల దున్నుకుంటూ కండలతో కొండల పిండి చేసి పగలనక రాత్రనక ఎండనక వాననక బొల్లు వంచి చెమట కార్చినా కానీ కడుపు నిండని బతికి అయిపోయింది మా అన్నదాతలది, రైతన్నలది. ఇక మరి ఆనాడు గద్దెలెక్కిర్రు, గారడి చేసిర్రు, గరీబుల దోపిడీ చేసుకుంటుర్రు. ఇక మరి ఏమన్నా అంటే అది చేస్తాం ఇది చేస్తాం అని అభయంగానే హామీలు ఇచ్చిర్రు. ఓ మేము ఆఖరికి వస్తారు కల్లా ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అని పాడైపోను. ఓ రెండు లక్షల దాకా రుణమాఫీ చేస్తాం, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని ఊదర మాటలు కొట్టిర్రు. ఇవాళ మమ్మల్ని ఊత పుణ్యానికి గంగల కలుపుతుర్రు. ఏంది ఏం కథ? పుసా పుసా ఓట్లు గుద్ది గెలిపించింది, గద్దెనెక్కించింది గిందుకేనా రేవంత్ అని నీ దండం పెడితే గగ్గోలు పెడుతుర్రులా ఇద్దరాలు మొగలు. అబ్బా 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 అబ్బా. ఇక మహబూబాబాద్ జిల్లా నరసింహులపేటలో మోత మోగుతుంది రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ పేరు మీద పంచాది. మరి ఎట్ట చేయాలి, ఏం చేయాలి? ఇప్పటికే సర్కారు సంతకం పెట్టిన సాస్కానం లేక నేను బయట దేశాలకు పోయి ఓ భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టుకొస్తున్నా పట్టుకొస్తున్నా అన్నాడు. మరి ఏంది ఇవాళ ఆఖరికి వస్తున్నా కల్లా రైతులతోటి మళ్ళా సాపన దీవెన అందుకుంటుండు ఈ రేవంత్ అయ్యా అని సోషల్ మీడియా సంఘ కూడా గరానికి వస్తుండట. చూడాలా మరి ఈ రుణమాఫీ పంచాది ఎట్టెట్టవుతుందో ఏం కథో. ఇళ్ళనే ఇంకా ప్రతిపక్ష పనులకు సందు దొరికింది అనుకో రాదురిగా. ఇది కథ.
రేవంత్ రెడ్డి రెండు లక్షలు చేస్తా అని మాకు మోసం చేసి ఓటు వేయించుకొని గెలుచుకున్నాడు.
మొత్తం చేయాలి. రెండు మోసం చేసి బుకింగ్
బుక్కిండు. ఇప్పుడు ఎందుకు చేస్తలేడు రేవంత్ రెడ్డి? ఆయన మంది కొరకైనా చేసిండు, ఆడ మోసం చేసి గెలిచిండా అందరికి?
బుక్ ఇచ్చి
రెండు లక్షలు పడాలి మాపి.
రైతు బంధు రైతు బంధు అని రైతు బంధు ఇటు తిప్పిండు, అయ్యా ఇటు తిప్పిండు, రుణమాఫీ తిప్పిండు, రైతు బంధు ఇటు తిప్పిండు. అటు గుద్దలేక లేవలేక
ఆడలకు బస్ అడిగినారా? రేవంత్ రెడ్డి కాడ బస్ ఎందుకు ఫ్రీ పెట్టిండు?
కూలోడు కూలోడు రైతు బస్సు ఎక్కుతాడా? గుద్ద బస్సు బస్సు ఎక్కుతాంది, పేదోడు పేదోడు బస్సు ఎక్కుతాను, నాటేస్తాంది నాటేస్తాంది, పత్తిలా కలపిస్తాంది.
మేము రైతు కావాలి, రైతు బంధు పెట్టలేదు ఎందుకు? ఎకరానికి పదిహేను వేలు పెడతా అన్నాడు. ఎడపాడు రైతు రేవంత్ రెడ్డి ఎడపాడు ఇప్పుడు బతుకుతున్నారు.
సిటీలో ఉన్న బస్సు ఎక్కుతాంది, కూలోడు బస్సు ఎక్కుతారా?
మేము ఎక్కలేము, మేము కష్టం చేసి బతుకుతున్నాం ఈడ.
కూలోడు బస్సు ఎక్కుతారా? గుద్ద బస్సు బస్సు ఎక్కుతాడు, గుద్ద బస్సు బస్సు ఎక్కుతాడు, ఎంతో కొంత భార్యలో బస్సు ఎక్కుతాడు, కూలోడు కూలి చేసి బతాడు, వ్యవసాయం చేసేవాడు బస్సు ఎక్కుతాడా?
ఆకలంతా పోయినాక అన్నం ఎందుకు, వచ్చేంత పోయినాక పెన్నం ఎందుకు అన్నట్టుగా మరి ఈ రకంగా పెద్దల మాట సతిమూట అనేది ఇప్పుడు జగమెరిగిన సత్యం. కానీ ఇవాళ ఎన్నో సినిమాలు తీసి రెండు వందల యాభై సినిమాలలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న హేమ ఇక ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో మూడు నెలల సంది ఓ మారుమోగుతుంది హేమ పేరు. ఎందుకంటే బెంగళూరులో రేవు పార్టీ జరిగింది. ఆ రేవు పార్టీలో హేమ డ్రగ్స్ తీసుకుందని కొంతమంది మీడియా వాళ్ళు రచ్చ రాంబోలో చేసిర్రట. లేదు లేదు నేను పాల్గొన్నది బర్త్డే పార్టీ, రేవు పార్టీతో నాకు సంబంధం లేదు, నేను డ్రగ్స్ తీసుకోలేదని హేమ ఎంత ఇక లాచి లంపాలు పెట్టుకొని గా గగ్గోలు పెట్టి గాంట పెట్టి మొత్తుకున్నా కానీ ఊరేదో ఆలేదు ఇట్లనైనా ఏమో తప్పు చేసింది తప్పు చేసింది డ్రగ్స్ తీసుకుందని మొత్తం ప్రచారం చేసిర్రు లోకమంతా. ఇక ఆఖరికి వస్తారు కల్లా పరీక్షలల్లో ఏమా డ్రగ్స్ తీసుకోలేదు అని ఇక పా ఈ రిపోర్ట్లు వచ్చినాయట. ఆహా, ఇప్పటికైనా నా తప్పు తెలుసుకుని నన్ను మళ్ళీ మా వాళ్ళు నన్ను వెనక్కి లెటర్ తీసుకొని మళ్ళీ నన్ను వాళ్ళ సభ్యురాలుగా చేర్చుకున్నారు. మరి మీడియా వాళ్ళు ఎందుకు నా మీద ఇంత దుష్ప్రచారం చేస్తున్నారు అని ఇక మీడియా మీద మన్ను దుమ్ము ఎత్తిపోసుకుంటా ఏమా ఇక ఈ రకంగా ఆంబాయం వెళ్ళబోసుకుంటా ఈ సంతోషంలో ఏమా ఏం చేసిందంటే రెండో పెళ్లికి తయారైంది అడనులా. మరి ఇప్పుడు ఆ వయసు ఎంత అనుకుంటున్నారు? యాభై ఏడేళ్ళ వయసు. ఈ పాడైపోను గారు ముసల్దాయి ముని మనమన చూసేయాలా ఇప్పుడేది పెళ్ళి అనుకుంటుర్రా? మరి గట్ల ఉంటుంది కథ. ఇటువంటి బుద్ధులు నడువంతరం బుద్ధులతోటి ఈ నడువంతరం కథ నడుస్తుంది. చూడారా మరి ఈ భాగవతం ఎందాక పోతుంది, ఏం కథ అనేది మును ముందు చూద్దాములా. ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీ బిడ్డలారా ఎటునే ముద్దుకొని ఇక రేపు కూడా గిదే యాదకు వస్తా. అంతవరకు మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉంటే శనార్థి అందరికీ నమస్తే బిడ్డలారా.